నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. బెండకాయకి చాలా విశిష్టతలు ఉన్నాయి. బెండకాయని ముక్కలుగా కోసి, పచ్చి బెండకాయలు రింగులు రింగులుగా కోసి నీళ్ళలో రాత్రిపూట గ్లాసు నీళ్ళలో నానబెట్టి ఉదయాన బెండకాయలు నానబెట్టిన నీళ్లు తాగితే చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. అంతేకాకుండా కొంతమంది బెండకాయలు నానబెట్టిన బెండకాయ ముక్కలు కూడా నవిలేస్తారు. మరికొంతమంది లేత పచ్చి బెండకాయల్ని తినేస్తారు. దానివల్ల పచ్చి బెండకాయ నవిలినా కూడా మంచి ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. బెండకాయని ఫ్రై చేస్తారు. ఆ బెండకాయ ఫ్రై చేసి నూనెలో ముంచి వండిన వంటకాలు, దానివల్ల పోషక విలువలు, విటమిన్లు, ఖనిజ లవణాలు అన్నీ నిర్జీవమైపోయి, నిర్వీర్యమైపోయి, నశించిపోయి మనకి ఏ ప్రయోజనం ఉండదు. నాలుకకు మాత్రం రుచి ఉంటుంది. కనుక బెండకాయ వండితే పులుసో, కర్రీనో, లేదు బెండకాయని పప్పుచారు సాంబార్లో వేసుకోవచ్చు. బెండకాయని దప్పలం అని తయారు చేస్తారు. శుద్ధపప్పులోకి బెల్లం వేసి దప్పలమని రకరకాల కూరగాయలన్నీ కలిపి వండుతారు. దాంట్లో వేస్తే శుద్ధపప్పులో బెండకాయ పులుసు వేసుకుని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. పులుసు అంటే చింతపండు పులుసు వేసుకోవాలి. ఈ బెండకాయలో పీచు పదార్థం సమృద్ధిగా ఉంది. విటమిన్లు vitamin A, vitamin B1 thiamine, vitamin B2 riboflavin, vitamin B3 niacin, vitamin B5 pantothenic acid, vitamin B6 pyridoxine, vitamin B9 folic acid, vitamin B12, వీటితో పాటు విటమిన్ సి, విటమిన్ కే, ఇన్ని రకాల విటమిన్లు ఉన్నాయి. ఖనిజ లవణాలకు వస్తే ఇనుము, calcium, phosphorus, zinc, magnesium, potassium, manganese, copper, selenium ఉన్నాయి. బెండకాయ వినియోగం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నా వాటిలలో ముఖ్యమైనది, కీలకమైనది, క్రియాశీలకమైనది, ప్రప్రథమమైనది షుగర్ వ్యాధి, డయాబెటిస్, మధుమేహ వ్యాధి ఉన్నవారు బెండకాయ వినియోగం వల్ల షుగరు నియంత్రణ బాగా జరుగుతుంది. గ్లూకోజు శాతము స్థిరీకరించబడుతుంది. అందువల్ల పచ్చి బెండకాయో లేదు బెండకాయ కర్రీ క్రమము తప్పకుండా కనీసము వారానికి 2 రోజులు వాడాలి.
బెండకాయతో రోటి పచ్చడి కూడా చేసుకోవచ్చు. పచ్చిమిరపకాయ వేసుకుని బెండకాయని రోటి పచ్చడి చేసుకుంటారు. కొద్దిగా జిగురు జిగురుగా ఉన్నా చాలా రుచికరంగా ఉంటుంది. అందువల్ల షుగర్ వ్యాధి, డయాబెటిస్, మధుమేహ వ్యాధి ఉన్నవారు బెండకాయ వినియోగము శ్రేష్టము, శ్రేయస్కరము, ఆరోగ్యకరము, ఆనందదాయకం కూడా. రెండు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు బెండకాయ వినియోగం వల్ల క్రమేణా బరువు తగ్గుతారు. అయితే బరువు అధికంగా ఉండటానికి, స్థూలకాయానికి ప్రధాన కారణం మెడ ముందు భాగాన సీతాకోక చిలుక ఆకారం నుండే థైరాయిడ్ గ్రంథి సరిగా పనిచేయకపోవటము. రక్తములో T3, T4, TSH అనే పరీక్ష చేసినప్పుడు T3, T4 తగ్గినా, TSH అనే రక్త పరీక్ష పెరిగినా థైరాయిడ్ గ్రంథి మందకొడిగా పనిచేస్తుందని గమనించి ఎండోక్రైనాలజీ సూపర్ స్పెషలిస్ట్ని సంప్రదిస్తే ఉదయము పరగడుపున జీవితకాలము 25 మైక్రోగ్రాముల నుంచి 200 మైక్రోగ్రాముల వరకు థైరాయిడ్ ట్యాబ్లెట్లు వాడితే స్థూలకాయం నియంత్రించబడుతుంది. థైరాయిడ్ గ్రంథి థైరాక్సిన్ అనే హార్మోను సక్రమంగా ఉత్పత్తి చేయాలంటే మనం వాడే టేబుల్ సాల్ట్, మెత్తటి ఉప్పులో తప్పకుండా అయోడిన్ ఉండాలి. అయోడిన్ కలిగి ఉన్న టేబుల్ సాల్ట్ను మాత్రమే వాడండి. టాటా అయోడైజ్ సాల్ట్, అన్నపూర్ణ అయోడైజ్ సాల్ట్లో సమృద్ధిగా అయోడిన్ ఉంటుంది. 3, జీర్ణశక్తిని మెరుగుపరుస్తుంది, అజీర్తిని నివారిస్తుంది. జీర్ణరసాలైన జఠర రసము, క్లోమరసము, పైత్యరసం యొక్క ఉత్పత్తిని పెంచి జీర్ణ ప్రక్రియని క్రమబద్ధీకరిస్తుంది. బెండకాయలు ఉండే పీచు పదార్థ ప్రభావం వల్ల మలబద్ధకము నివారించబడి మలబద్ధకం వల్ల వచ్చే మొలలు, వీటినే అరిసెమొలలని, మూలశంకని, పైల్స్ అంటారు. పైల్స్ అనగా మల విసర్జన సమయంలో నొప్పి లేకుండా రక్తము బొట్లు బొట్లుగా కానీ ధారగా కానీ పిచికారి కొట్టినట్టు పడుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మొలలు మలద్వారం గుండా బయటకొచ్చి చేతికి బుడిపెల రూపాన్ని కూడా తగులుతాయి. బెండకాయ తింటే దాంట్లో పీచు పదార్థము యొక్క మహిమ వల్ల మలబద్ధకము నివారించబడి మొలలు, పైల్స్ ఆటోమేటిక్గా అదృశ్యమవుతాయి. అంతేకాకుండా అసిడిటీ, గ్యాస్ ట్రబుల్, పుల్లటి తేపులు, ఛాతీలో మంట, పొట్టలో గుడగుడలు, అపానవాయువు దుర్వాసనతో రావటం లాంటి అసిడిటీ, గ్యాస్ సమస్యలను కూడా అరికడుతుంది.
4, రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. శరీరంలో బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా నిరోధిస్తుంది. అంటువ్యాధులైన అతిసార వ్యాధి, గ్యాస్ట్రోఎంట్రైటిస్, వాంతులు, విరోచనాలు, కలరా, కామెర్లు, టైఫాయిడ్, టీబీ, క్షయవ్యాధి, స్పాంజ్లా ఉండవలసిన ఊపిరితిత్తులు గడ్డగట్టుకునే ప్రక్రియని న్యూమోనియా అంటారు. అంటువ్యాధులు రాకుండా నివారిస్తుంది. కోవిడ్ మహమ్మారి virus, monkey pox virus, Zika virus, Nipah virus, chicken pox virus, flu virus, dengue virus, chikungunya లాంటి వైరస్సులను నియంత్రిస్తుంది. 5, చర్మ సౌందర్యాన్ని కాపాడుతుంది. సూర్యరశ్మిలో ఉండే అల్ట్రావైలెట్ కిరణాల యొక్క దుష్ప్రభావాన్ని తిప్పికొడుతుంది. చర్మము కాంతివంతంగా నిగనిగలాడుతుంది, మెరిసిపోతుంది, ముఖం కళగా ఉంటుంది, ముఖంపై మొటిమలు, మచ్చలు రావు. చర్మంపై పొక్కులు, గుల్లలు, సెగ్గడ్డలు, గజ్జి, తామర రాకుండా నివారిస్తుంది. వివాహము కాని యువతీ యువకులు బెండకాయ వినియోగం వల్ల మీ యొక్క అందం, ఆకర్షణ, అట్రాక్షన్, గ్లామర్ రెట్టింపు అవుతుంది. వెంట్రుకలు నల్లగా ఒత్తుగా మహిళల్లో పొడుగ్గా ఉంటాయి. పొడుగాటి వెంట్రుకలు చీలకుండా వెంట్రుకల కుదుళ్ళు గట్టిపడేలా చేస్తుంది. మగవారికి వెంట్రుకలు రాలకుండా, బట్టతల రాకుండా నివారిస్తుంది. 6, కంటి చూపును మెరుగుపరుస్తుంది, రేచీకటిని నివారిస్తుంది. 7, రక్తహీనత, దీన్నే వైద్య పరిభాషలో అనీమియా అంటారు. దీన్ని నియంత్రిస్తుంది, నివారిస్తుంది. 8, రక్తంలో చెడు cholesterol, bad cholesterol, LDL cholesterol యొక్క పరిమాణాన్ని తగ్గించి హార్ట్ అటాక్, గుండెపోటు రాకుండా చేస్తుంది. బీపీ, రక్తపోటు ఉన్నవాళ్ళు బెండకాయ కూర వాడితే బీపీ నియంత్రించబడుతుంది. 9, శరీరం నుండి క్యాన్సర్ కారకాలైన ఫ్రీ రాడికల్స్ యొక్క ప్రభావాన్ని, పరిమాణాన్ని తగ్గించి పెద్ద పేగు క్యాన్సర్ రాకుండా నివారిస్తుంది. 10, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు, ఎముక పెళుసుదనాన్ని నివారించి ఎముక గుల్లబారకుండా, వృద్ధాప్యములో దెబ్బ తగలకుండా, ఎముకలు ఇరగకుండా నివారిస్తుంది. బెండకాయ వినియోగం వల్ల 10 రకాల ఆరోగ్య ప్రయోజనాలున్నా వీటన్నిటిలో ముఖ్యమైనది షుగర్ వ్యాధి నియంత్రణకు తనదైన శైలిలో బెండకాయ ఉపయోగపడుతుంది.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.